ఐదు ప్రశ్నలు 3వ భాగం. మరునాడు వచ్చిన ధీరసింహుడితో దక్షిణ దిక్కు నుంచి ప్రతి అమావాస్య అర్ధరాత్రి వేళ అయ్యో, ఉపయోగకరమైన పని ఏదీ చేయకుండానే ఈ అమావాస్య కూడా గడిచిపోయిందే అన్న దీనస్వరం వినిపిస్తున్నది. ఆ కంఠస్వరం ఎవరిది? ఎందుకలా వినిపిస్తున్నది? ఇదే నా మూడవ ప్రశ్న అన్నది సులోచన. ఆమె వద్ద 3 నెలలు గడువు తీసుకుని ధీరసింహుడు దక్షిణ దిక్కుగా బయలుదేరాడు. 3 పగళ్ళు 3 రాత్రులు పయనించేసరికి అతనికి ఒక భయంకరమైన అరణ్యం ఎదురయ్యింది. ధీరసింహుడు గుర్రాన్ని అక్కడే వదిలి 3 రోజులు కాలినడకనే అరణ్యాన్ని దాటాడు. అరణ్యానికి ఆమడ దూరంలో ఒక అందమైన నగరం కనిపించింది. ధీరసింహుడు ఉత్సాహంగా నగరం కేసి నడిచాడు. అతడు నగరంలో ప్రవేశించబోతుండగా విచిత్ర వేషధారణలో ఉన్న ఇరువురు నగర ద్వారపాలకులు అతన్ని అడ్డగించి బంధించబోయారు. నేనే నేరమూ చేయలేదే, నిష్కారణంగా నన్నెందుకు బంధిస్తున్నారు అన్నాడు ధీరసింహుడు. అయినా వాళ్ళు అవేమీ పట్టించుకోకుండా అతన్ని బంధించి తిన్నగా రాజు సమక్షానికి తీసుకుపోయారు. నువ్వెవరు? ఏ దేశానికి చెందినవాడువు? మా నగరానికి ఎందుకు వచ్చావు అని అడిగాడు రాజు. నేను నేపాళ రాజకుమారుణ్ణి. నా పేరు ధీరసింహుడు. ఒక ముఖ్యమైన రాజకార్యం మీద మీ నగరం దాటి వెళ్ళవలసి వచ్చింది. ఈ నగరంలో ప్రవేశిస్తుండగా నిర్దోషినైన నన్ను మీ భటులు బంధించి ఇక్కడికి తీసుకువచ్చారు అన్నాడు ధీరసింహుడు. రాజు దగ్గరే ఉన్న మంత్రి, ధీరసింహ, పరదేశస్థులెవరైనా ఈ నగరంలో ప్రవేశించినట్టయితే మా రాజకుమారి సీమంతినీదేవి వాళ్లను 3 ప్రశ్నలు అడుగుతుంది. వాటికి సరైన సమాధానాలు చెప్పేవారిని వదిలిపెడతాం. చెప్పలేని వారికి మరణదండన విధిస్తాం. ఇది మా శిరచ్ఛేదన నగర ఆచారం అన్నాడు. అపచారం! అమాయకులైన పరదేశస్థులను హతమార్చడం భరించరాని అన్యాయం. అన్యాయాలను అరికట్టవలసిన పాలకులే ఇలా దురన్యాయానికి పాల్పడడం మరీ ఘోరం అన్నాడు ధీరసింహుడు. నిజమే, ఆ విషయం మాకు తెలుసు. అయినా అలా జరగడాన్ని ఆపలేని నిస్సహాయ స్థితి నాది. ఒక యక్షుడి శాప కారణంగా నా గారాల పట్టికి ఈ దుస్థితి దాపురించింది. నేను నిందను అనుభవిస్తున్నాను. ఆమెను చూద్దువుగాని రా అని ధీరసింహుణ్ణి వెంట పెట్టుకుని కుమార్తె ఉన్న భవనానికి బయలుదేరాడు రాజు. వాళ్లను చూడగానే నా ప్రశ్నలకు సమాధానం చెప్పగల ధీరుడు వచ్చాడా అంటూ గుడ్లురుమసాగింది సీమంతిని.
అవును, ఆ ప్రశ్నలేమిటో అడుగు అన్నాడు ధీరసింహుడు. ఫలాలన్నిటిలోకి ఉత్తమమైన మధురమైన ఫలం ఏది అని అడిగింది సీమంతిని. సంతాన ఫలం అన్నాడు ధీరసింహుడు. ఎవరూ కోరనిది, అయితే అందరూ అనుభవించక తప్పనిది ఏమిటది అని అడిగింది సీమంతిని. ధీరసింహుడు కొంతసేపు మౌనంగా ఆలోచించి మరణం అన్నాడు. ఆహా, నా మూడో ప్రశ్న కూడా విను. అది ఉన్నట్టయితే ఏదీ లేకపోయినా అన్నీ ఉన్నట్టే. అది లేనట్టయితే అన్నీ ఉన్నా ఏదీ లేనట్టే. ఏమిటది అన్నది సీమంతిని. బుద్ధిబలం అన్నాడు ధీరసింహుడు. మరుక్షణమే సీమంతిని పక్పక్కా నవ్వి స్పృహ తప్పి కింద పడిపోయింది. అప్పుడు ఆమె శరీరం నుంచి నల్ల త్రాచుపాము వంటి రూపం బయటికి వచ్చింది. ధీరసింహుడు దానిని ఒడపుగా పట్టి ఒక బిందెలో వేసి మూతపెట్టి భూస్థాపితం చేయించాడు. ఆ తర్వాత సీమంతిని మెల్లగా కళ్ళు తెరిచి ఏమిటిదంతా అంటూ చుట్టుపక్కల కలియ చూసి లేచి తిన్నగా వెళ్ళి తండ్రి చాటుగా నిలబడింది. రాజు ఆనంద బాష్పాలతో ధీరసింహుడి చేతులు పట్టుకొని, నా బిడ్డకు శాప విముక్తి కలిగించి నన్ను నింద నుంచి కాపాడావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అన్నాడు. అంతా దైవేచ్ఛ, నేనొక ముఖ్య విషయం తెలుసుకోవడానికి వెళుతున్నాను అని తాను వెళుతున్న పని గురించి తెలియజెప్పాడు ధీరసింహుడు. ఆ కంఠస్వరం మాకు కూడా వినిపిస్తున్నది. అయితే అది ఎక్కడి నుంచి వస్తున్న సంగతి తెలియడం లేదు. సాటిలేని దీశాలివైన నువ్వు సాధించరానివంటూ ఉండవు అని ఆశీర్వదించి అతన్ని సాగనంపాడు రాజు. ధీరసింహుడు అక్కడి నుంచి దక్షిణ దిక్కుగా పయనం సాగించాడు. 3 రోజులు నడిచాక అతడొక ఎడారి ప్రాంతం చేరుకున్నాడు. అర్ధరాత్రి సమయం, అమావాస్య చీకటి. ఆకాశంలో నక్షత్రాలు తప్ప మరేదీ కనిపించడం లేదు. హఠాత్తుగా భయంకరమైన ఇసుక తుఫాను రేగింది. ధీరసింహుడు ఆ తుఫాను వేగానికి కొట్టుకుపోయి దక్షిణ దిక్కున ఉన్న ఒక చెట్టు కింద పడ్డాడు. అతడు లేచి కూర్చుని చుట్టుపక్కల కలియజూశాడు. అంతలో లీలగా గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. అతడు లేచి ఆ చప్పుడు వినిపిస్తున్న దిక్కుకేసి నడిచాడు. దాపులనే ఒక చిన్న కొండ కనిపించింది. ఉత్సాహంగా కొండ మీదికి వెళ్ళాడు ధీరసింహుడు. కొండ దిగువన విశాలమైన పచ్చిక మైదానం కనిపించింది. ఇంతలో టంగు టంగుమని 12 గంటలు కొట్టేసరికి వింత వెలుతురులో సైనికుల దుస్తులలో ఉన్న కొందరు ఆ మైదానం కేసి తిన్నగా రాసాగారు. వాళ్ళందరూ విలువైన ఆభరణాలు ధరించి ఉన్నారు. వాళ్ల నుంచి గుమగుమలాడే పరిమళాలు వీస్తున్నవి. వాళ్ళందరూ రత్నాలు పొదిగిన తివాసీ మీద బారులు తీర్చి కూర్చున్నారు.
వాళ్లకు కొద్ది దూరంలో ఒక వృద్ధుడు చింకి బట్టలతో, చిక్కి శల్యమైన శరీరంతో, చింపిరితలతో బికారిలాగా నేల మీద కూర్చొని దిక్కులు చూస్తూ, అయ్యో, ఉపయోగకరమైన పని ఏదీ చేయకుండానే ఈ అమావాస్య కూడా గడిచిపోయిందే అని కేక పెట్టాడు. కొంతసేపటికి అక్కడ కూర్చున్న వాళ్ళందరి ముందు ఒక్కొక్క బంగారు పళ్ళెము, పళ్ళాల నిండా పంచభక్ష పరమాన్నాలు వచ్చాయి. వాళ్లలో ఒకడు అదనంగా ఉన్న ఒక పళ్ళాన్ని ధీరసింహుడికి చూపి, ఎందుకలా దూరంగా నిలబడి చూస్తున్నావు? రా, మాతో కలిసి భోజనం చేద్దువుగాని అన్నాడు. ధీరసింహుడు వెళ్ళి పళ్ళెం ముందు కూర్చున్నాడు. ముసలివాడి ముందు తప్ప అందరి ఎదుట పళ్ళాల నిండా ఆహార పదార్థాలు ఉన్నాయి. ముసలివాడి ముందు ఒక ఓటి పొంకు, దాని నిండా రాళ్ళు రప్పలు ఉన్నాయి. అందరూ హాయిగా విందు భోజనం చేస్తుంటే ముసలివాడు దీనంగా వాళ్ళకేసి చూస్తూ కూర్చున్నాడు. దానిని గమనించిన ధీరసింహుడు, ఆ ముసలివాడు ఏం నేరం చేశాడు? అతనికి మాత్రం భోజనం లేకుండా చేశారెందుకు అని అడిగాడు. ఆ సంగతి అతన్నే అడుగు అన్నారు అందరూ ఏకకంఠంగా. ధీరసింహుడు తన పళ్ళెంలో ఆహారాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని ముసలివాడికి అందించి తినమన్నాడు. కానీ అది మరుక్షణమే రాళ్ళు రప్పలుగా మారిపోయింది. ఏమిటి వింత అని అడిగాడు ధీరసింహుడు. అంతా స్వయం కృతాపరాధం నాయనా అన్నాడు ముసలివాడు దీనంగా. ఎందుకిలా జరుగుతున్నది? ఏం పాపం చేశావు నువ్వు అని అడిగాడు ధీరసింహుడు. అదొక పెద్ద గాథ. ఇక్కడికి పడమరగా 10 యోజనాల దూరంలో ఉన్న విదిశానగరంలో కోట్లకు పడగలెత్తిన ధనగుప్తుడనే వ్యాపారిని నేను. ఎంతో ధనం ఆర్జించాను తప్ప పిల్లికైనా బిచ్చం వేసిన పాపాన పోలేదు. పైగా దానధర్మాలు చేసేవారిని చూసి పరిహసించేవాణ్ణి. వీలైతే అవి జరగకుండా అడ్డుపడే పాపాత్ముణ్ణి. దానికి తోడు నా వద్ద పనిచేసే నౌకర్లకు సక్రమంగా జీతాలు ఇచ్చేవాణ్ణి కాదు. వాళ్లను విపరీతంగా హింసించేవాణ్ణి. 25 ఏళ్ల క్రితం ఒకనాడు దూరదేశంలో వ్యాపారం చేయటానికి పట్టు వస్త్రాలను, మణులు, మాణిక్యాలను ఒంటెల మీద కెక్కించుకొని అనేక మంది నౌకర్లను వెంట పెట్టుకుని బయలుదేరాను. ఎడారిలో బందిపోటు దొంగలు మా మీద పడి దోచుకోవడంతో వదిలిపెట్టకుండా మమ్మల్ని అందరినీ హతమార్చి ఇక్కడ పాతిపెట్టారు. నా ఎదుట కూర్చొని హాయిగా విందు భోజనం చేస్తున్న వాళ్ళందరూ ఆనాటి నా కింది నౌకరులే. వాళ్ళందరూ కొద్ది ఆదాయంతోనే దాన ధర్మాలు చేస్తూ ధర్మబద్ధమైన జీవనం సాగించారు. దాని ఫలితంగా వాళ్ళిప్పుడు స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నారు. ధర్మవిరుద్ధమైన నిరుపయోగమైన జీవితం గడిపిన నేను చనిపోయాక ఇప్పుడు నా నౌకర్ల ఎదుటే నరక బాధలు అనుభవిస్తున్నాను అన్నాడు ధనగుప్తుడు కన్నీళ్లు తుడుచుకుంటూ.
ఈ దుస్థితి నుంచి బయటపడే మార్గం ఏదైనా ఉంటే చెప్పు, నా చేతనైన సహాయం చేస్తాను అన్నాడు ధీరసింహుడు. నేను ఆర్జించిన ధనంలో చాలా భాగం మా ఇంటి పెరడులో ద్వారానికి 10 గజాల దూరంలో తూర్పు దిక్కున గొయ్యి తీసి పాతిపెట్టాను. ఆ సంగతి తెలియని కారణంగా నా ముగ్గురు కుమారులు దారిద్ర్య బాధతో పడరాని పాట్లు పడుతున్నారు. నేను పాతిపెట్టిన ధనాన్ని తీసి 4 భాగాలు చేసి అందులో 3 భాగాలు ప్రజోపయోగ కార్యాలకు వినియోగించినట్టయితే, ఒక భాగాన్ని నా కుమారులు పంచుకున్నట్టయితే నాకు ఉత్తమగతులు కలుగుతాయి. నేను ఈ నరకకూపం నుంచి బయటపడతాను అని చెప్పాడు ధనగుప్తుడు. ధీరసింహుడు అక్కడి నుంచి బయలుదేరి విదిశానగరం చేరుకుని ధనగుప్తుడి కుమారులను కలుసుకుని వాళ్ళ తండ్రి కథంతా చెప్పాడు. మొదట వాళ్ళు ధీరసింహుడి మాటలను నమ్మలేదు. కానీ అతడు ఆనవాలు చెప్పిన ప్రకారం పెరటిలో త్రవ్వి చూడగా ధనరాశులు బయటపడటంతో వాళ్ళు పరమానందం చెంది తండ్రి కోరిక ప్రకారం దాన్ని 4 భాగాలు చేసి 3 భాగాలు దాన ధర్మాలకు వినియోగించి మిగిలిన ఒక్క భాగాన్ని ముగ్గురు సమంగా పంచుకున్నారు. దాంతో వారికి సంపన్న జీవితం ప్రారంభమయ్యింది. ధీరసింహుడు మరుసటి అమావాస్య నాడు ఎడారి దాపులనున్న కొండ దగ్గరికి చేరాడు. నాటి రాత్రి సమావేశమైన వాళ్ళందరితో పాటు ధనగుప్తుడు కూడా చక్కటి దుస్తులు, విలువైన ఆభరణాలు ధరించి అందరి మధ్య కూర్చుని నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ విందు భోజనం చేయటం చూసి ఎంతో సంతోషించాడు ధీరసింహుడు. ధనగుప్తుడు లేచి వచ్చి ధీరసింహుడికి ఆనంద బాష్పాలతో కృతజ్ఞతలు తెలియజేశాడు. ధీరసింహుడు అప్పటికప్పుడే బయలుదేరి కౌశాంబీ నగరం చేరుకొని తాను చూసిన ధనగుప్తుడి ఉదంతాన్ని సులోచనకు వివరించాడు. ఆ విషయాలన్నిటినీ ఆసక్తితో విన్న సులోచన, నువ్వు చెప్పినదంతా నిజం. ఈ అమావాస్య రాత్రి ఆ దీనస్వరం వినిపించలేదు. నీ ధైర్య సాహసాలు, పరోపకార బుద్ధి ప్రశంసనీయం. రేపు వచ్చావంటే నాలుగవ ప్రశ్న చెబుతాను అని అతన్ని సాదరంగా సాగనంపింది.